తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి ఇప్పుడు ఆ లైఫ్ సుద్దా అపాయింట్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎల్ఏ బిల్ నంబర్ సెవెన్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐ యామ్ అనౌన్స్ టు ది హౌస్ దట్ ద డిమాండ్ నంబర్ థర్టీ త్రీ ఇరిగేషన్ అండ్ కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అండ్ ఆల్సో డిమాండ్ నంబర్ థర్టీ ఎయిట్ సివిల్ సప్లైస్ అమా అడ్మినిస్ట్రేషన్ విల్ బి టేకెన్ అప్ ఫర్ ది డిస్కషన్ కన్సిడరేషన్ అండ్ పాసింగ్ ఆన్ ట్వంటీ సిక్స్ త్రీ 2025 instead of 22-3-2025 i am announced to announce to the house the cut motions to the demands for grant for the budget 2025-26 will be received by the secretary legislative up to 5pm today the 21st march 2025 జనరల్ డిస్కషన్ ఆన్ బడ్జెట్ శ్రీ హరీష్ రావు గారు ధన్యవాదాలు అధ్యక్ష బిఫోర్ ఐ గో టు బడ్జెట్ స్పీచ్ ఒక చిన్న రిక్వెస్ట్ అధ్యక్ష మీతోని ఎందుకంటే అధ్యక్ష బడ్జెట్ అనేటువంటిది ఈ శాసనసభకు చాలా ముఖ్యమైనటువంటిది అంటే మన శాసనసభ నిర్వహించే అతి ముఖ్యమైన కార్యక్రమాల్లో బడ్జెట్ పాసింగ్ అనేటువంటిది వన్ ఆఫ్ ద ఇంపార్టెంట్ ఎజెండా నా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష కొంచెం సమయం ఇవ్వండి మాకు నిన్న గారి డెబ్బై రెండు పేజీల ఉపన్యాసాన్ని చాలా శ్రద్ధగా విన్నాం ఒక ఐదు వందల పేజీల పెన్ డ్రైవ్ కూడా ఇచ్చారు నిన్న మీరు మాకు సెలవు కూడా ఇచ్చారు బాగా ప్రిపేర్ అండి చదువుకోని రండి అని మీరు సెలవు ఇస్తే ఆ ఐదు వందల పేజీల పెన్ డ్రైవ్ చదువుకున్నాం డెబ్బై రెండు పేజీల పుస్తకాన్ని ప్రసంగాన్ని బాగా విన్నాం చిన్నప్పుడు నేను లాస్ట్ దాకున్నాను నేనున్నా ఇప్పుడు నేను మాట్లాడేదే ఎందుకు సార్ నా అప్పీల్ అదే చెప్దాం అనుకుంటున్నా ఎందుకంటే అధ్యక్ష మేము స్కూల్కి పోయేటప్పుడు కాలేజీ ఉన్నప్పుడు కూడా ఇంత శ్రద్ధగా చదివినామో లేదో కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని బాగా ప్రిపేర్ అయ్యి వచ్చినాం అధ్యక్ష నా రిక్వెస్ట్ ఏంటంటే బట్టిగారు చాలా అనుభవజ్ఞులు బాగా సమాధానం చెప్పగలిగిన శక్తివంతులు సో మధ్య మధ్యలో ఈ మినిస్టర్స్ ఇంటరప్షన్స్ లేకుండా చూడాలని మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అధ్యక్ష ప్రభుత్వానికి ఓపిక ఉండాలి శ్రీధర్బాబు గారు మీకు సహనశీలత ఉండాలి సహనశీలత ఉండాలి ఓపిక ఉండాలి సో అందువల్ల నేను మీతో కోరేది సూర్ణ అధ్యక్ష నేను స్టార్ట్ చేయకముందే ఇట్లా డిస్టర్బ్ చేస్తే ఎట్లా అధ్యక్ష ఎట్లయితే ఎట్లా అధ్యక్ష ఏమంటున్నా అధ్యక్ష నేను మాట్ నేను అనేది ఒకటే అధ్యక్ష నేను మాట్లాడిన దాంట్లో మీరు మధ్య మధ్యలో ఇంటరప్షన్ కాకుండా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు తన సమాధానంలో మీరు మాకు చెప్పండి గట్టిగా చెప్పండి ఎలిఎ మినిస్టర్ గారు మాట్లాడినా మాకు అభ్యంతరం లేదు బట్టి గారు మాట్లాడితే అభ్యంతరం లేదు వారికి సంబంధిత మంత్రి బడ్జెట్ కానీ మిగతా మంత్రులు డిస్టర్బ్ చేసి దయచేసి ఎందుకంటే వాళ్ళ పద్ధులు వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడుకోమంటే కానీ డిస్టర్బెన్స్ లేకుండా చూడాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నారు సార్ నథింగ్ సార్ సలహా సూచన అందరం కూడా పాటించాలని కోరటానికి మీ ద్వారా అధ్యక్ష అర్థవంతమైన చర్చ జరగాలని మేము కూడా ఆశిస్తా ఉన్నాం అధ్యక్ష వారు సీనియర్ శాసనసభ్యులు వారు మాట్లాడే సందర్భంలో అంతా కూడా సత్యం మాట్లాడతానని ఆశిస్తాం వాస్తవాలకు సరే వాస్తవాలకు దగ్గరగా ఉండే అంశాలు మాట్లాడితే కూడా మా వాళ్ళు అందరూ ఆర్చిస్తారు అధ్యక్ష మీ మనకు మీ నిబంధనల ప్రకారం ఆ పరిధిలో మాట్లాడమనండి అండి సార్ ఎంతసేపు అయినా మాట్లాడమనండి విల్ వెల్కమ్ బికాస్ ఈజ్ ఇన్పుట్ ఈజ్ ఆల్సో రిక్వైర్డ్ సీనియర్ శాసనసభ్యులు డెఫినెట్లీ ఆయనకున్న అనుభవం కూడా మాకు ఉపయోగపడుతుందని ఆశిస్తా ఉన్నాం డెఫినెట్లీ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కానీ మీరు కూడా క్రోడీకరించి మాట్లాడారు ఎందుకంటే మీకు అనుభవం ఉంది కనుక దీర్ఘంగా మాట్లాడకుండా మీరు మేము చెప్పే పది వాక్యాలు మీరు ఒక ఒక వాక్యంలో చెప్పగల శక్తి ఉంది మీకు సో ఆ విధంగా మాట్లాడితే మనం సమయం కూడా వృధా గౌరవ సభ్యులను కోరుతా ఉన్నా చంద్రబాబు గారు అంతా తెలివితేటలైతే లేవు అధ్యక్ష సో ఆయన చాలా తెలివి కలవాడు అది ఏం మాట్లాడాలో మరి రాసిస్తే అదన చదివేస్తాం సపరేట్గా అధ్యక్ష మా ప్రసంగం ఎట్లుంటుంది బట్టి గారు చెప్పిన ప్రసంగాన్ని బట్టి మా ప్రసంగం ఉంటుంది ఇకపోతే అధ్యక్ష ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో కలిపి ముచ్చటగా మూడు బడ్జెట్లు ప్రవేశపెట్టిన గౌరవ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారికి నా అభినందనలు అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష భారతదేశంలోనే అత్యధికంగా పద్నాలుగు సార్లు బడ్జెట్ ప్రణాళికలను రూపొందించి రికార్డు సృష్టించిన మన రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు గారికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అధ్యక్ష బడ్జెట్ ప్రసంగంలో నిజాలను ప్రచారంలో పెట్టాలని బట్టిగారు నీతులైతే బాగానే చెప్పారు అధ్యక్ష బట్టిగారు ఈ సంవత్సరం ప్రవేశపెట్టిన బడ్జెట్ గట్టి బడ్జెటా వట్టి బడ్జెటా అనేది పరిశీలించే ముందు ఒక్కసారి గత సంవత్సరం బట్టిగారు పెట్టినటువంటి బడ్జెట్ను ఒక్కసారి సమీక్షించుకుందాం బిఫోర్ వి గో టు దిస్ ఇయర్ ఒకసారి లాస్ట్ ఇయర్ బట్టిగారు పెట్టినటువంటి బడ్జెట్ ఎలా ఉంది దాన్ని సమీక్షించుకొని నేను ఈ సంవత్సరం బడ్జెట్లోకి వస్తాను అధ్యక్ష వారు అప్పుడు ఏమన్నారంటే అధ్యక్ష బట్టిగారు మీద ప్రసంగం ఉందా లాస్ట్ ఇయర్ది పంపాలి నా కాపీ నాది మొత్తం మీ ప్రసంగంలో నుంచే నా స్పీచ్ ఉంటుంది పంపంటే కాపీ పంపుతా రెండు తెచ్చుకున్నా అధ్యక్ష బట్టిగారు గత బడ్జెట్లో పోయినసారి ఇదే సభలో చదివినప్పుడు ఏం చెప్పారంటే అధ్యక్ష పేజ్ నెంబర్ సిక్స్ ఐదేళ్ల పదేళ్ల తర్వాత వాస్తవానికి దగ్గరగా ప్రణాళికాబద్ధమైన బడ్జెట్ను తొలిసారిగా మా ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టింది అని అన్నారు అధ్యక్ష ఇది అబద్ధమా నిజమా ఇప్పుడే తేల్చేద్దాం గత బడ్జెట్లో రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లని గొప్పగా చెప్పుకున్నారు ఇది వాస్తవిక అంచనాలు అని చెప్పారు నేను ఆ రోజే చెప్పాను అధ్యక్ష ఇది అవాస్తవిక అంచనాలు ఇది రీచ్ కాదు అని చెప్పి నేను ఆ రోజే ఈ సభలో చెప్పాను అధ్యక్ష ఇవాళ రివైజ్ ఎస్టిమేట్ లో ఏం పెట్టారు అధ్యక్ష ఇరవై ఏడు వేల కోట్లు తక్కువ చేసి చూపారు ముఖ్యమంత్రి గారు నిన్నో మొన్నో ఎక్కడో మాట్లాడుకుంటూ మా బడ్జెట్ అరవై డెబ్బై వేల కోట్లు లోటు ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు సెలవిచ్చారు అధ్యక్ష అంటే గతంలో మీరు చెప్పిన అంచనా అవాస్తవము అని ఈరోజు తేలిపోయింది అధ్యక్ష అధ్యక్ష ఫస్ట్ ద ప్రామిస్ రిఫార్మ్స్ అంటే ఈ ఈ కాంగ్రెస్ది ఒక సూట్ అయ్యేటువంటి ఒక చిన్న కోట్ చెప్తాను అధ్యక్ష ఫస్ట్ దే ప్రామిస్ రిఫార్మ్స్ దెన్ దే రిఫార్మ్ దేర్ ప్రామిసెస్ అధ్యక్ష పైన చెప్పిన కొటేషన్ ఎవరు చెప్పిండో కానీ ఇది కాంగ్రెస్ పార్టీకి బాగా సూట్ అవుతుంది అధ్యక్ష ఎన్నికల ముందు మార్పు పేరిట వాగ్దానాలు ఇచ్చారు ఎన్నికలు అయ్యాక ఆ వాగ్దానాలను ఏ మార్చారు సింపుల్గా స్ట్రైట్ గా చెప్పాలంటే అధ్యక్ష ఎన్నికల ముందు ఏమన్నారు ఎల్ఆర్ఎస్ వద్దు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేస్తామన్నారు కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే ముక్కుబిండి ఎల్ఆర్ఎస్ వసూలు చేస్తాం ఎల్ఆర్ఎస్ కట్టాల్సిందే అని పేద ప్రజల రక్త మాంసాలు పీల్చి ఇలా ఎల్ఆర్ఎస్ ను వసూలు చేస్తా ఉన్నారు రెండోది అధ్యక్ష ఆనాడు భట్టి గారు సీతక్క గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఫార్మాసిటీకి మేము భూములు సేకరిస్తా ఉంటే ఆ రోజు అక్కడ పాదయాత్ర చేసి పచ్చడి భూములు ఎలా తీసుకుంటారు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫార్మాసిటీ భూములు తిరిగి వాపసి ఇస్తాము అన్నారు ఈ రోజు ఏమంటున్నారు అధ్యక్ష ఇంకా పద్నాలుగు వేలు లాక్కుంటాం ఈ పదహారు వేలు ఇచ్చుడలేదు కానీ ఇంకా పద్నాలుగు వేలు లాక్కుంటాం అని చెప్పి బలవంతంగా ఇలా రైతుల నుంచి భూములు సేకరించి ఆ ఫార్మాసిటీ పేరును అందంగా ఫ్యూచర్ సిటీ అని చెప్పి పెట్టి ఇవాళ తిరిగి భూములు లాక్కుంటున్నారు అధ్యక్ష ఆనాడు ప్రభుత్వ భూములు అమ్ముతే నిరంతరకరమైన ఆస్తులు అమ్మితే ప్రభుత్వ భూములు ఎట్లా అమ్ముతారు ఇది పెద్దలిచ్చిన ఆస్తి రేపు బొంద పెట్టనీకి జాగుండదని గంభీరమైన ఉపన్యాసాలు చేశారు ఇవాళ ఏమంటున్నారు బరాబర్ భూములు అమ్ముతామంటున్నారు మమ్మల్ని విమర్శించిందంటే అధ్యక్ష సిగ్గుచేట అధ్యక్ష చేతగానమ్మకు మాటలు ఎక్కువ అన్నట్లు రుణమాఫీలో పూర్తిగా విఫలమైన గత ప్రభుత్వ నాయకులు మా చిత్తశుద్ధిని శంకిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ ఎవరు చేతగాన వాళ్ళు అధ్యక్ష ఇవాళ చేతగానోళ్ళు ఎవరు మాట ఎవరు చిత్తశుద్ధి లేని వాళ్ళు ఎవరో ఈ శాసనసభ సాక్షిగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది కదా అధ్యక్ష ఏమైంది ముప్పై ఒక్క వేల కోట్లు నిధులు సమీకరించుకున్నామని మీ మీ ప్రసంగంలో చాలా గట్టిగా చెప్పారు కదా ఏమైంది బట్టి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అదేవిధంగా పేజ్ నంబర్ పదిహేడు అధ్యక్ష రైతు భరోసా పేరిట ఎకరానికి పదిహేను వేలు చెల్లించాలి మా ప్రభుత్వ సంకల్పం అన్నారు ఏమైంది మీ సంకల్పం ఎక్కడ పోయింది మీ రైతు భరోసా పథకం పేరు మార్చారు తప్ప పదిహేను వేలు ఇవ్వలేదు పోయిన బడ్జెట్ స్పీచ్ లో పదిహేను వేలు ఇస్తామని చెప్పి స్పష్టంగా మీ ఉపన్యాసంలో చెప్పారు వానకాల ఎగబెట్టిండ్రు యాసంగికి పన్నెండు వేలు అన్నారు ఆ పన్నెండు వేలు కూడా సగం మందికి కూడా ఇవ్వని పరిస్థితి ఉన్నది అధ్యక్ష అధ్యక్ష పేజ్ నెంబర్ ఇరవై ఏడు అధ్యక్ష పేజ్ నంబర్ ఇరవై ఏడులో బడ్జెట్లో లో రైతులతో పాటు కౌలు రైతులకు గతంలో కన్నా భిన్నంగా రైతు భరోసా సాయాన్ని ఇవ్వడానికి మార్గదర్శకాలు చేసుకున్నాం కౌలు రైతులకు రైతు బీమా కూడా ఇస్తాం ఎంత గొప్పగా చెప్పిందో అధ్యక్ష అది విన్న కౌలు రైతుల గుండెలు ఉప్పొంగినాయి ఆ రోజు కానీ ఇవాళ అదే కౌలు రైతుల గుండెలు అవుసిపోతున్నాయి అధ్యక్ష ఎందుకు ఇప్పుడు ఏమంటున్నారు ఇప్పుడు ఏమంటున్నారంటే రైతులు కౌలు రైతులు మీరే ఇద్దరు చూసుకోవాలని చెప్పి వ్యవసాయ మంత్రి గారు సెలవిచ్చారు అధ్యక్ష కౌలు రైతుల బీమా గురించి అయితే మొత్తానికే మర్చిపోయింది అధ్యక్ష ఈసారి బట్టి గారి బడ్జెట్ లో కౌలు రైతుల ప్రస్తావనే లేకుండా పోయింది అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష పేజ్ నెంబర్ నైన్టీన్ పేజ్ నెంబర్ నైన్టీన్ లో బట్టి గారు ఫసల్ బీమా పథకంలో చేరాం అమలు చేస్తాం రైతులు పైసా ఖర్చు లేకుండా మొత్తం ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుంది అంటే మేము కూడా సంతోషపడి ఇక్కడ కూర్చొని బల్లలు కొట్టినాం అధ్యక్ష సంతోషపడ్డం అధ్యక్ష బడ్జెట్ లో పదమూడు వందల కోట్ల రూపాయలు పెట్టామని చెప్పారు మరి ఏమైంది ఒక్క రూపాయి విడుదల చేసింది లేదు ఫసల్ బీమా అమలు చేసింది లేదు రైతులు వడగల వాన వల్లనో అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు కన్నీళ్ళే మిగిల్చింది తప్ప ఒక్క రూపాయి కూడా ఈ ప్రభుత్వం చెల్లించలేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష ఇక మహిళలు మహిళల గురించి బట్టి గారు ముప్పై నాలుగో పేజ్ చాలా గొప్పగా చెప్పారు పేజ్ థర్టీ ఫోర్ లో వచ్చే ఐదు సంవత్సరాల్లో లక్ష రూపాయల వడ్డీ లేని రుణాలు అందించాలని మా ప్రభుత్వం సంకల్పించింది ఇది పోయిన బడ్జెట్ లో